ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యహూవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకున్నానను తరువాత ఆమె అతని తమ్ముడకు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయీను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యహువాకు అర్పణగా తెచ్చాను హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయ్యనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయ్యనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి వాంచగలుగును నీవు దానిని ఏలుదువనెను అనెను కయ్యిను తన తమ్ముడైన హేబేలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యిను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయ్యిను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నికీయదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై అందుకు కయ్యిను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై ఉందును కావున నన్ను కనుగొనవాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయీను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెందుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనూకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనూకను పేరు పెట్టెను హనూకు ఈరాదు పుట్టెను ఈరాదు రాదు మహుయాయేలును కనెను మహుయాయలు మధుషాయలును కనెను మధుషాయలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్ల ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించే వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయు వారికి మూల మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కయ్యిను కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్ కయ్యిను సహోదరి పేరు నయమ లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసము వచ్చిన ఎడలా లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యిను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు ఎహోవ నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది